శనివారం కాకినాడలో గల టీడీపీ ఆఫీస్ నందు తెలుగుదేశం పార్టీ కాకినాడ సిటీ అధ్యక్షులు మల్లిపూడి వీరు, సీనియర్ నాయకులు తుమ్మల రమేష్, ఒమ్మి బాలాజీ ఆధ్వర్యంలో మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి చేసిన అక్రమాల మీద మండిపడ్డారు. గత ప్రభుత్వం పాలనలో 5 సంవత్సరాలు కాకినాడ ప్రజలు భయంతో బతికారు. కాకినాడ పోర్టు కార్యకలాపాలు ద్వారంపూడి హయాంలో నిర్వీర్యమైందని, పోర్టు పరువు ప్రతిష్టలు అంతర్జాతీయంగా పోయిందన్నారు. పోర్టు కార్మికులు నిర్భయంగా తమ విధులు నిర్వర్తిస్తున్నారు. ద్వారంపూడి అవినీతిని ఆధారాలతో బయటపెడతామని అన్నారు. ద్వారంపూడి తనపై కక్ష సాధింపు చర్యలు చేస్తున్నారని ఆరోపించారు. ద్వారంపూడి అన్యాయాలు, దురక్రమణలు ఎప్పటికప్పుడు కొండబాబు బయట పెడుతూనే ఉన్నారు. ఆయన అక్రమాలపై కలెక్టర్, ఎస్పీలకు ఆధారాలతో సహా ఫిర్యాదు చేయడం జరిగింది. ద్వారంపూడికి రోజులు దగ్గర పడ్డాయన్నారు. కొండబాబు నేతృత్వంలో కాకినాడ నగరాన్ని ఆదర్శ నగరంగా తీర్చిదిద్దుతామని హామీనిచ్చారు.
నమస్కారం అండి. ఏదైతే మాజీ శాసనసభ్యులు ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారు ఒక పిరికిబంద చర్యగా ఏదైతే గత 5 సంవత్సరాలు ఆయన కాకినాడ శాసనసభ్యులుగా ఎన్నికైన జిల్లా మొత్తానికి కూడా శాసించేటువంటి ప్రజాప్రతినిధిగా, జగన్మోహన్ రెడ్డి ముఖ్య అనుచరుడిగా, సీఎం తర్వాత సీఎంగా చలామణి అని చెప్పుకొని పగడ్భావంతమైనటువంటి మాటలు పలికినటువంటి ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి ఒక పిరికిబంద చర్య ఇవాళ బహిరంగ లేఖ విడుదల చేయడం అనేది చాలా హాస్యాస్పదంగా ఉంది. ఎందుకంటే ఈ రోజున కాకినాడ ప్రజలు ఇచ్చినటువంటి తీర్పును చూసి దిమ్మ తిరిగి ఆయన ఏ మూల దాక్కున్నాడో కూడా తెలియని పరిస్థితి. వరుసగా ఆయన నోరు అదుపులో పెట్టుకోకుండా అనేక సందర్భాల్లో అనేక మందిని చిన్న పెద్ద అనే తేడా లేకుండా డబ్బు ఉందనేటువంటి అహంకారంతో విచ్చలవిడిగా ఆయన సంపాదన రావడం చూసుకొని మదం ఎక్కి ఆయన కళ్ళు తాగిన కోతిలాగా చిందులేసుకుంటూ ఎవరిని పడితే వాళ్ళని మాట్లాడడం, అలాగే ఇంత మెజారిటీ అఖండమైనటువంటి మెజారిటీ ఇచ్చినటువంటి శాసనసభ్యులు కొండబాబు గారిని ఒక బీసీ సామాజిక వర్గానికి చెందినటువంటి నాయకుడిని కూడా చూడనివ్వకుండా చాలా దుర్భాషలాడి అహంకారంతో మాట్లాడినటువంటి మాటలు అప్పుడు చూసాం. అంటే అధికారం ఉంటే నువ్వు ఒకలా ప్రవర్తిస్తావు, అధికారం లేకపోతే అన్నీ మూసుకొని ఎక్కడో కూర్చొని లేఖలు రాసుకొని లెటర్లు పంపించుకొని విడుదల చేసుకోగలవు తప్ప నువ్వు అధికారం లేకపోతే ప్రజా సమస్యలపై పోరాడేందుకు నీకు కానీ నీ కార్యకర్తలకు కానీ వైసీపీ నాయకులు ఎవరికి కూడా అంత ధైర్యం లేదని చెప్పేసి అని మీడియా పూర్వకంగా తెలుపుకుంటూ, ఏదైతే ఇవాళ గెలిచిన 2 నెలల్లో మీ నాయకుల్ని బీభత్సంగా కేసులు పెట్టేస్తున్నారు అక్రమంగా అని చెప్పేసి అని అన్నాం. ఒక్క స్టేషన్లో మీ నాయకుల పైన ఒక్క ఎఫ్ఐఆర్ చూపించగలవా? దీనికి ఛాలెంజ్. ఒక్కటి కూడా ఏ విధమైనటువంటి ఏదైతే అక్రమంగా నువ్వు నిర్మించుకున్నావో మీ బినామీగా ఉన్నటువంటి ఏదైతే శాంతినగర్లో జరిగిందో అది బినామీగా అక్రమంగా నిర్మించుకున్నావు, అక్రమంగా చేశారు. అది నువ్వు డే వన్ నెగ్గిన వెంటనే పాపం రోడ్డు సైడ్ బతుకుతున్నటువంటి ఒక పుణ్యమంతుల భద్రరావు అనేటువంటి వెల్డింగ్ షాపును తీయించావయ్యా, మర్చిపోయావా గతం? ఏమీ లేని మా నాయకుడిని ఏమీ లేకుండా దాంట్లో ఇచ్చేసుకొని ప్రజల కష్టాల్లో ఉన్నారనేటువంటి ప్రజల బాధలను బయట పెడుతుంటే ఆయన మీద 13 కేసులు పెట్టావు కొండబాబు గారి మీద. అది వేదన కాదా? మా మీద ఏదైతే తెలుగుదేశం పార్టీ కార్పొరేటర్లు ఉన్నావో అలాగే నాయకులు ఉన్నావో మా మీద ఒక్కొక్కరి మీద 15 కేసులు, 12 కేసులు, 12, 20 కేసులు పెట్టించావు. ఇది వేధింపులు కాదా? నెల రోజులకి 2 నెలలకే వేధింపులు అంటున్నాం మేము. ఇంకా వేధింపులు అనేది ఏది స్టార్ట్ చేయడం అనేది మా సిద్ధాంతం కాదు, మా నాయకుల యొక్క సిద్ధాంతం కానీ మాది కానీ సిద్ధాంతం కాదు, న్యాయపరమైనటువంటి సిద్ధాంతం. నువ్వు ఏదైతే తప్పులు చేసావో ఆ తప్పులు నువ్వు చేసావు కాబట్టే మా నాయకులు అన్నట్టుగా దొంగ దొంగ అంటే ముందు నేనే దొంగ అన్నట్టుగా ముందు నువ్వే దొంగ అనేస్తున్నావు. నువ్వు నీ పప్పులు ఇంకా సాగు. ఏదైతే అతి త్వరలో నువ్వు ఏ జైలుకి వెళ్తావో ఆ జైలు కూడా ఎక్కడ ఉంటుందో ఏంటనేది నువ్వే సూచించుకోవాలి. ఏదైతే నువ్వు ఆరోపణలు చేస్తున్నావో ఈ రోజున నీ దగ్గర పనిచేసినందుకు అధికారులు అందరూ సిగ్గుపడుతున్నారు. ఇవాళ కాకినాడలో నీ ఆధ్వర్యంలో 5 సంవత్సరాలు పనిచేసినటువంటి అధికారులందరూ కూడా ద్వారంపూడి పేరు చెప్తే మమ్మల్ని ఎక్కడో పెట్టేస్తున్నారండి అని చెప్పేసి పాపం. అంటే అన్ని తప్పులు చేయించావు ఇవాళ నువ్వు, అన్ని తప్పులు చేయించి అన్ని విధాలుగా చేయించి ఒక పగడ్బందీగా ఒకే సిద్ధాంతంతో డ్రగ్స్ రహిత కాకినాడగా తీర్చిదిద్దుతా, ఏది అక్రమాలు లేనటువంటి కాకినాడగా తీర్చిదిద్దుతా, ఏదైతే ద్వారంపూడి చేసినటువంటి అక్రమాలు అన్యాయాలకి మన కాకినాడ మన కాపాడుకుందాం, మన కాకినాడ మన కొండబాబు అనే నినాదంతో మాత్రమే janasena, బీజేపీ, తెలుగుదేశం ఉమ్మడి అభ్యర్థిగా పోటీ చేసినటువంటి ఇప్పటి శాసనసభ్యులు వనమాడి కొండబాబు గారిని ప్రజలందరూ ఆశంసించి కాకినాడ చరిత్రలో లేనటువంటి విజయం అందించారు. అది అన్నీ మూసుకొని నువ్వు ఏ మూలలో కూర్చొని ఉంటే బాగుంటుంది. కానీ ఇట్లాంటి తప్పుడు లేఖలన్నీ రాసి ఏదో ప్రజల దగ్గరకు మభ్య పొందేద్దామని చెప్పేసి అంటే అది సరైనటువంటి సమంజసం కాదని తెలుపుకుంటూ ఇప్పటికైనా సరే నీ తీరు మార్చుకో. గతంలో చేసినటువంటి తప్పులు ఏవైతే ఉన్నావో అవన్నిటిని నువ్వు చెప్పక్కర్లా, చట్టం ఏదైతే ఉందో అవన్నీ బయటికి తీస్తుంది. అన్నిటిని కూడా ఒక్కొక్క దానిగా ఒక్కొక్కటి ఒక్కొక్క కుంభకోణాన్ని కూడా బయట పెట్టి మా ఏదైతే మా ప్రీతమ నాయకులు కొండబాబు గారి ఆధ్వర్యంలో ప్రతి ఒక్క అవినీతిని కూడా, ప్రతి ఒక్క కుంభకోణాన్ని కూడా బయటికి తీసుకొచ్చి నిన్ను చంచల్గూడ జైలుకి పంపించే వరకు కూడా ఈ కూటమి ప్రభుత్వం వదిలిపెట్టదని చెప్పేసి అని మీ మీడియా పూర్వకంగా తెలుపుకుంటున్నాం.
ఎలక్ట్రానిక్ మీడియా మరియు ప్రింట్ మీడియా మిత్రులందరికీ కూడా ముందుగా నా నమస్కారాలు. ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గత 4 రోజుల క్రితం ఒక బహిరంగ లేఖ విడుదల చేస్తూ తన మీద కక్ష సాధింపు చర్యలకు మా శాసనసభ్యులు ఒడిగట్టారని, అందులో భాగంగా మరి కలెక్టర్ గారికి ఎస్పీ గారికి ఫిర్యాదు చేశారని ఆరోపించడం జరిగింది. అప్పుడే చంద్రశేఖర్ రెడ్డి గారికి వెన్నులో వణుకు పుట్టింది. గతంలో మా శాసనసభ్యులు కొండబాబు గారు ఈ చంద్రశేఖర్ రెడ్డి చేస్తున్నటువంటి అరాచకాలు, అన్యాయాలు, దురాక్రమణలన్నింటినీ కూడా మీ మీడియా మిత్రుల ద్వారా అదేవిధంగా ఉన్నతాధికారులు తీసుకెళ్తే ఎప్పటికప్పుడు ప్రజలకు తెలియజేయడం జరుగుతూ ఉండేది. ఆ యొక్క ఆరోపణలన్నింటినీ కూడా మరి ఈరోజు కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడం, మన కొండబాబు గారు మరి కాకినాడ చరిత్రలో మరి ఎన్నడూ లేని విధంగా చరిత్ర తిరగరాసే విధంగా మరి అత్యధిక మెజారిటీతో శాసనసభ్యులుగా ఎన్నిక కావడం, ఈ చంద్రశేఖర్ రెడ్డి మరి గతంలో చేసినటువంటి మరి అన్యాయాలు, అక్రమాలు, అరాచకాలు అన్నింటినీ కూడా మరి కలెక్టర్ గారి దృష్టికి, అదేవిధంగా ఎస్పీ గారి దృష్టికి కూడా తీసుకెళ్ళడం జరిగింది. ఆ రోజు ఆరోపణలు చేశారు. ఈరోజు అధికారం వచ్చింది కాబట్టి నిరూపణలు చేయవలసినటువంటి బాధ్యత శాసనసభ్యులుగా కాకినాడ ప్రజల యొక్క ప్రజాప్రతినిధిగా మరి కొండబాబు గారి మీద ఉంది. ఆరోపణలు చేయడమే కాదు కదా, నిరూపించవలసినటువంటి బాధ్యత, మరి అదేవిధంగా ఆ రకంగా పనిష్మెంట్ ఇప్పించవలసినటువంటి బాధ్యత కొండబాబు గారి పుస్తకాల మీద ఉందని కూడా మరి మీ మీడియా ద్వారా మరి ఈ కాకినాడ ప్రజలందరికీ తెలియజేస్తూ ఉన్నాం. ఏదో వేగ్గా ఆరోపించేస్తే సరిపోదు కదా, వాటిని నిరూపించాలనే ఉద్దేశమే ఇది. ఒక్క 2 లెటర్లు కలెక్టర్ గారికి ఎస్పీ గారికి ఇస్తే కంగారు పడిపోయి ఈ ద్వారంపూడి దోపిడీ ద్వారంపూడి అప్పుడే బయటకు వచ్చేసాడు. బహిరంగ లేఖ రాసేసి ఏదో జరిగిపోతుందో ఏదో ఏం చేశారు. ఇంకా మా అధ్యక్షుల వారు అన్నట్టుగా ఇంకా పోలీస్ వ్యవస్థ ఇంకా జస్ట్ మొన్ననే మారడం జరిగింది. మీరు నియమించుకున్న వ్యవస్థ మొన్నటి వరకు ఉంది. ఇంకా ఎటువంటి చర్యలు తీసుకోవడం మొదలెట్టలేదు. యాక్షన్ అనేది ఇంకా మొదలెట్టలేదు. యాక్షన్ మొదలెట్టక ముందే చంద్రశేఖర్ రెడ్డి అప్పుడే రియాక్ట్ అయిపోతూ ఉన్నాడు. ఎస్పీ గారికి మొన్న ఇచ్చినటువంటి లెటర్లో ఏం రాశారు కొండబాబు గారు? జిల్లా పార్టీ ఆఫీస్ మీద ఈ ద్వారంపూడి ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు గూండాల్ని, రౌడీల్ని, ద్వారంపూడి అనుచరులందరినీ మరి దాడికి పంపించలేదా? ఇది నిజం కాదా? ఈ కాకినాడ ప్రజలకి, ఈ రాష్ట్ర ప్రజలకి తెలియదా? అదేవిధంగా pawankalyan గారిని కానీ, janasena అధ్యక్షులు మా ప్రీతమ నాయకులు నారా చంద్రబాబు నాయుడు గారిని కానీ అసభ్యకర పదజాలాలతో, మరి అహంకారంతో, అధికార మతంతో ఈ ద్వారంపూడి తిట్టిన తిట్టు నిజం కాదా? అవేమైనా అసత్యాలా? అదేవిధంగా అధికారం వచ్చి 3 నెలలు కూడా గడవకుండానే ఒక ముగ్గురు నిరుపేదల ఇల్లులు స్టేటస్ కో ఉన్నప్పటికీ అర్ధరాత్రి ఒక జేసీబీతో కోర్టు పోలీస్ స్టేషన్ వెనకాల పడగొడితే ఈ రోజు వరకు కూడా ముద్దాయిలు ఎఫ్ఐఆర్ కట్టారు, కానీ ముద్దాయిలు దొరకలేదు. ముద్దాయిలు ఎవరో కూడా ఎఫ్ఐఆర్ కట్టడం జరిగింది, ఎటువంటి చర్యలు తీసుకోలేదు. 3 ఇళ్ళు ధ్వంసం చేశారు జేసీబీతో. 10-15 మంది ద్వారంపూడి రౌడీలందరూ కలిసి ఈ రోజుకి ఆ ముద్దాయిలు దొరకలేదు, చర్యలు తీసుకోలేదు. అదేవిధంగా మీ మీడియా మిత్రులందరికీ తెలుసు, ఈ కాకినాడ ప్రజలందరికీ తెలుసు, రాష్ట్ర వ్యాప్తంగా వైరల్ అయింది. స్వర్గీయ అన్న ntr మరి విగ్రహాన్ని అర్ధరాత్రి టైంలో ధ్వంసం చేయాలనేది నిజం కాదా? ఆ విషయాల మీద మేము ఎన్నో కంప్లైంట్స్ ఇచ్చినప్పటికీ ఆనాడు వారి ప్రభుత్వంలో పట్టించుకోలేదు. వాటి మీద దర్యాప్తు జరిపించి చర్యలు తీసుకోండి అంటే ఈయనకు వణుకు పుట్టిందా? ఇంకా ఈయన అక్రమాలు ఏమి ఇంకా వెతికి తీయలేదే. కొన్ని విషయాల్ని ఎస్పీ గారి దృష్టిలో పెట్టడం జరిగింది. అదేవిధంగా ఈ కాకినాడ నగర ప్రజల కష్టార్జితంతో కట్టినటువంటి పన్నుల సొమ్ముని వందల కోట్లని మరి ఇళ్ల స్థలాల పేరుతో, మడడవులు కప్పెట్టాలని పేరుతో పెద్దాపురంలో ఉన్నటువంటి సాహస సిద్ధంగా ఏర్పడినటువంటి వనరులన్నింటినీ కొల్లగొట్టి మరి వందల కోట్లు గడించడం నిజం కాదా? వాటిపై దర్యాప్తు చేయమన్నారు. వాటి మీద కొన్ని ఆధారాలని ఇప్పుడున్నటువంటి కలెక్టర్ గారికి సబ్మిట్ చేశారు. ఎందుకు ద్వారంపూడి ఇలా ఉరిగిపోతా ఉన్నావు అంటే అప్పుడే బయటకు వచ్చేసావు యాక్షన్ లేకుండానే, అంటే నీ దగ్గర డబ్బులు ఉన్నాయి, డబ్బులతో ఏదైనా మేనేజ్ చేద్దామని అనుకుంటున్నావా? మేనేజ్ చేయడం అనేది జరగదు. ద్వారంపూడి గుర్తుపెట్టుకో, నీకు కౌంట్ డౌన్ స్టార్ట్ అయ్యింది, నీ అరాచకాలు చెల్లవు. అధికార మదంతో నువ్వు విర్రవీగి ఎంతోమంది అమాయకుల్ని మరి ఇళ్లల్లో దూరి ఇల్లులు ఆక్రమించుకున్నావు, విధ్వంసాలు సృష్టించావు, ఈ కాకినాడ నగరాన్ని సర్వనాశనం చేసావు. ఈరోజు ఈ కాకినాడ నగరాన్ని ఇందాక మా అధ్యక్షులు వారు చెప్పినట్లుగా ప్రశాంత నగరంగా మార్చడానికి మరి మా శాసనసభ్యులు ఎంతో కృషి చేస్తూ ఉంటే, గాడిలో పెట్టే పనిలో ఉంటే, నువ్వు అప్పుడే లేఖ రాసేసి నువ్వేదో ఉత్తముడిలాగా గుమ్మడికాయ దొంగ ఎవరు అంటే నేనే అన్నట్టుగా భుజాలు తడువుకుంటూ మరి లేఖ పట్టుకొని వచ్చేసావు నువ్వు. ఇప్పుడు అప్పుడే కాదు, ముందుంది ముసలి పండుగ అన్నట్లుగా మా మిత్రులు చెప్పినట్టుగా ఉంది. ఇక త్వరలోనే నిన్ను అదేదో సినిమాలో కర్తవ్యమా కర్తవ్యం అనుకుంటాను, అంకుశం సినిమాలో నిన్ను నీ వెనకాల రౌడీయిజం చేసిన ఈ కాకినాడ నగరాన్ని సర్వనాశనం చేసినటువంటి నీ అనుచరులను త్వరలోనే గుడ్డలిప్పి పోలీసు వ్యవస్థ అంతా కూడా తరిమి తరిమి కొట్టే రోజులు త్వరలోనే ఉన్నాయి. ఇక అప్పుడే అయిపోయింది అనుకోకు. నువ్వు 6 నెలల తర్వాత నువ్వు ఉంటే, నువ్వు ఇక్కడ ఉంటేనే కదా ఏ జైల్లోనో ఉంటావు నువ్వు. ఖచ్చితంగా నువ్వు మాట్లాడటానికి ఏముండదు. కాకినాడకి ఈవేళ కాకినాడ ఊపిరి పీల్చుకో, కాకినాడ నగరం అన్నట్టుగా ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రజలందరూ కూడా, ఉద్యోగులు అందరూ కూడా ఈ కాకినాడ నగరంలో ఊపిరి పీల్చుకొని ప్రశాంతంగా ఈవేళ బ్రతుకుతా ఉన్నారు స్వేచ్ఛగా. ఇంకా మంచి స్వేచ్ఛను కలిగించే విధంగా ఈ కాకినాడ నగరాన్ని మరింత అభివృద్ధి చేసే విధంగా కొండబాబు గారు అనేక ప్రణాళికలు సిద్ధం చేస్తూ మరి మా ప్రీతమ మన ముఖ్యమంత్రి వారు CHANDRABABU NAIDI గారి దృష్టిలో, అదేవిధంగా pawankalyan గారి సహకారంతో మరి ఈ కాకినాడ నగరాన్ని ఒక ఆదర్శ నగరంగా, అత్యున్నత నగరంగా, మరి ఏదైతే పూర్వం ఉన్నటువంటి ప్రశాంతక నిలయం అనే పేరుని ఇంకా పెంపు తీసుకొచ్చే విధంగా ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇప్పటికైనా తెలుసుకుని మాట్లాడి ద్వారం.
కూటమిని ఇంత ఘన విజయంగా సాధించినందుకు, అలాగే ఆంధ్రప్రదేశ్లో ఎన్డీఏ కూటమి సాధించిన విజయం భారీ విజయాన్ని సాధించినందుకు, అలాగే కాకినాడ వనమాడి వెంకటేశ్వర కొండబాబు గారిని ఇంత అత్యధిక మెజారిటీతో నెగ్గించిన కాకినాడ ప్రజలందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి ఈరోజు మరి ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారు గత 4 రోజుల క్రితం ఒక బహిరంగ లేఖను విడుదల చేయడం జరిగింది. ఆ బహిరంగ లేఖలో ఈ 2 నెలల్లోనట చంద్రశేఖర్ రెడ్డి గారు చెప్పడం ఏంటంటే, కాకినాడలో తమ వైసీపీ కార్యకర్తలపైన నాయకులపైన అక్రమంగా కేసులు పెట్టి అక్రమంగా అరెస్టులు చేస్తున్నారని చెప్పేసి, అలాగే పోర్టు కార్మికులు 30,000 మంది కార్మికులు ఈ యొక్క పోర్టు దినచర్యల వల్ల ఇబ్బంది పడుతున్నారని చెప్పేసి బహిరంగ లేఖని విడుదల చేయడం జరిగింది. అలాగే ప్రశాంతమైన వాతావరణం ఉన్న కాకినాడని కక్ష సాధింపు, రాజకీయ కక్ష సాధింపు చర్యలకు పాల్పడుతున్నారని చెప్పేసి ఆ లేఖలో చెప్పడం జరిగిందండి. అయ్యా చంద్రశేఖర్ రెడ్డి గారు, మీకు ఒకటే చెప్పదలుచుకున్నాను, నిజంగా కాకినాడ ఒక కన్సిడర్డ్ ప్యారడైజ్, అలాగే ప్రశాంతమైన వాతావరణం ఉన్న కాకినాడ. అది ఎప్పుడండి? ఒక 5 సంవత్సరాల 2 నెలల ముందు మీరు ఎప్పుడైతే వైసీపీ ప్రభుత్వం మన ఆంధ్రప్రదేశ్లో నెగ్గడం జరిగిందో, అలాగే కాకినాడ ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి కాకినాడకి ఎమ్మెల్యే అవడం జరిగిందో, అప్పుడే ఆ ప్రశాంతత, ఆ వాతావరణం అన్నీ కూడా పోయి ఒక గుండాయిజం, ఒక గుండాలకి నిలయం కాకినాడ, ఒక రౌడీలకి నిలయం కాకినాడ, అలాగే ఒక గంజాయి ఎన్ని అక్రమాలు ఉన్నాయి అన్నిటికీ కాకినాడని ఈ 5 సంవత్సరాల్లో మీరు చెప్పుతో కొట్టినట్టుగా మీ యొక్క వైసీపీ ప్రభుత్వాన్ని ఓడించి మీకు 11 సీట్లు ఇవ్వడం జరిగింది సార్. అది గమనించుకోవాలి. అలాగే మిమ్మల్ని మరి వనమాడి వెంకటేశ్వరరావు కొండబాబు గారిని అత్యధిక మెజార్టీతో చరిత్రలో ఎన్నడూ లేని